బచ్చల కూర అండ్ తెల్ల నువ్వులతో రోటి పచ్చడి. మామూలుగా దీన్ని ఇంగ్లీష్లో అయితే మలబార్ స్పినాచ్ అని అంటారు. చూసారు కదా, న్యూట్రిషన్ వాల్యూస్ పోకుండా ఈ ఆకుకూరలో పచ్చడి టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియో పూర్తిగా చూడండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది, టిఫిన్స్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. నేను కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, 2 స్పూన్ల తెల్ల నువ్వులు వేసి ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నా. బచ్చల కూర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టొమాటో, కొంచెం చింతపండు, ఇవన్నీ కాస్త ఆయిల్ వేసుకొని 5 నుంచి 7 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఓవర్గా ఫ్రై చేసుకోవటం వలన మనకి ఆకుకూరలో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా పోతాయన్నమాట. సో ఏ ఏ ఆకుకూరైనా max to max 5 minutes fry చేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి అంతే. చూసారు కదా, ఇప్పుడు ఈ పచ్చడి గ్రైండ్ చేసుకొని దీంట్లో తాలింపు వేసుకుంటే రెడీ అయిపోతుంది. ట్రై చేయండి.